విశాఖ జిల్లా పెందుర్తిలో మానవసేవే మాధవ సేవ అంటూ రైతు బజార్ రైతులు మానవత్వం చాటుకున్నారు. విజయవాడ గత ఎనిమిది రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులకు ఎన్ని సహాయక చర్యలు చేపడుతున్న ఆకలి కేకలు వినిపించడంతో పెందుర్తి రైతు బజార్లోని రైతులు మానవతా సేవ దృక్పథంతో సోమవారం ఉదయం విజయవాడ వరద బాధితులకు నిత్యవసర సరుకులు, కాయగూరలు తమ వంతు సహాయాన్ని రైతులు అందించారని రైతు బజార్ ఈవో షర్మిల మీడియా ముందు వెల్లడించారు. అలాగే విశాఖలో ఉన్న అన్ని రైతు బజార్లో నుండి వరద బాధితులకు కాయగూరలు రైతులు పంపిస్తున్నారని ఆమె తెలిపారు.
నమస్కారం అండి. ముందుగా గత ఎనిమిది రోజులుగా విజయవాడ వరద బాధితులు వానలు పడడం వల్ల మనం చూస్తూనే ఉన్నాం. వరద బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు నిత్యావసరాలు లేకపోవడం వల్ల. సో అది మనం గమనించి ఏంటంటే మన మన విశాఖ జిల్లా నుంచి మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో మొత్తం పదమూడు రైతు బజార్ల నుంచి కూడా కూరగాయలు అనేవి సేకరించి పంపడం అనేది జరుగుతుంది.
లౌడ్ లౌడ్గా.
అందులో పెందుర్తి రైతు బజార్ నిమిత్తం ఇక్కడ ఒక వంద కేజీలు ఉల్లిపాయలు, ఒక వంద కేజీలు బంగాళదుంప, ఇరవై కేజీలు బెండకాయలు, యాభై కేజీలు క్యాబేజీ, ఇలా చాలా వరకు కూరగాయలు అన్ని రకాలు కూడా రైతుల సహకారంతో స్వచ్ఛందంగా మేము ఇవ్వడం అనేది జరుగుతుందండి. ధన్యవాదాలు.
Yeah.